హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే తాటి మొట్టలు అయితే కోయడానికి వెళ్ళాను అనమాట. తాటి మొట్టలు చూడండి, వీటికైతే వేరులాగా వచ్చాయిగా, ఇవైతే భూమిలోకి పాతుకెళ్తాయి అనమాట. మీకైతే ఇప్పుడు తాటి మొట్టలు అయితే చూపిస్తాను చూడండి. ఈ తాటి మొట్టలు అయితే వీటిని అయితే నరికితే లోపల అయితే తెల్లగా మనకు బెల్లం లాగైతే ఉంటుంది అనమాట. అదైతే తినడానికి చాలా తీయగా ఉంటుంది. చిన్నప్పుడు చాలాసార్లు తినేదనమాట. ప్రజెంట్ నేను తినక చాలా రోజులు అవుతుంది. ఈరోజు ఎందుకో తినాలనిపించింది అనమాట. అందుకే వీడియో కూడా చేస్తున్నాను. వీటిని అయితే ఇప్పుడు నరికిన తర్వాత మీకైతే లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. లోపల చూడండి, ఇదైతే బెల్లం లాగా ఉంటుంది అనమాట. కానీ తినడానికి తీయగా ఉంటుంది. చిన్నప్పుడు చాలాసార్లు తినేదనమాట. మీ చైల్డ్హుడ్లో కూడా ఎప్పుడు ఎప్పుడైనా తినుంటే కింద కామెంట్ చేయండి. మీరు కూడా తినే ఉంటారు. పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం తినే ఉంటారని అనుకుంటున్నాను నేనైతే. అయితే మనకైతే బెల్లం లాగా ఉంటుంది, ఇది తినడానికి తీయగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను మీకు తిని చూపిస్తాను వాటిని చూడండి. అదైతే కొంచెం ఇది కొంచెం వాటర్ అవుతుంది అనమాట దీంట్లో, కానీ ఇది తినడానికి తీయగా ఉంటుంది చాలా. కొంచెం ఇది మిగతావి అయితే కొంచెం గట్టిగా ఉంటాయి అనమాట. ప్రజెంట్ అయితే వర్షాలు పడుతున్నాయి కదా, అట్లా ఇప్పుడైతే తింటున్నాను చూడండి. తిన్నాను కదా, ఇదైతే చాలా తీయగా ఉందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నప్పుడు నేను కూడా చాలాసార్లు తిన్నాను అనమాట. నా చైల్డ్హుడ్ మెమరీస్ అయితే గుర్తొచ్చాయి. మీకు కూడా ఇలా చైల్డ్హుడ్ మెమరీస్ కానీ గుర్తొస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే ఇవి చిన్నప్పుడు బాగా తినేటోనే కదా, ఇప్పుడైతే గుర్తొచ్చాయి అనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.